AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. అన్ని అనుమతులు ఉంటేనే ప్లాట్లు కొనాలి, డిటిసిపి అనుమతి తప్పనిసరి. అప్పారావుపేట గ్రామ పంచాయతీ కార్యదర్శి స్రవంతి. కొడిమ్యాల మండలంలో బీజేపీలోకి భారీ చేరికలు జరగనున్నాయా? జగిత్యాల ఎమ్మెల్యేకు కేసీఆర్ పరామర్శ. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కి ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. మనం ముందుగా చూసినట్టయితే అన్ని అనుమతులు ఉంటేనే ప్లాట్లు కొనాలి, డిటిసిపి అనుమతి తప్పనిసరి. అప్పారావుపేట గ్రామ పంచాయతీ కార్యదర్శి స్రవంతి. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో ఈ మధ్యన ఈ లేఅవుట్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా గణనీయంగా జరుగుతూ ఉంది. కొంత రియల్టర్ల కన్ను కూడా ఈ ప్రాంతంలో పడతా ఉంది. ఈ కొడిమ్యాల మండలం నుండి అంటే కొండగట్టు పరిసర ప్రాంత గ్రామాల ఆ సరిహద్దు ప్రాంతంలో ఎక్కువగా అంటే అక్కడ ఉన్నటువంటి భూములకు చాలా రేట్లు డిమాండ్ ఉండడం వల్ల రియల్టర్ల కన్ను అక్కడ పడింది. అక్కడ వాస్తవంగా ఎలాంటి అనుమతులు లేకుండా రియల్ ఎస్టేట్ చేసుకోవడము తప్పు కాదు, రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. అయితే దాన్ని ప్రభుత్వ నియమాలకు అంటే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా చేసుకుంటే బాగుంటుంది. వాస్తవంగా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పూర్తి అనుమతులు తీసుకోవాలి. ఇక్కడ సూర్యపత్రిక నిన్నటి రోజున అప్పారావుపేట గ్రామ పంచాయతీ కార్యదర్శితోటి ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. వారితో మాట్లాడినప్పుడు సంబంధిత అప్పారావుపేట గ్రామ పంచాయతీ కార్యదర్శి స్రవంతి మాట్లాడుతూ ఇప్పటి వరకు అప్పారావుపేట గ్రామంలో లేఅవుట్లకు ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు అని వారు వివరించడం జరిగింది. తప్పకుండా మేము కూడా మా వంతు ప్రయత్నం చేసినాం. ఇప్పటి వరకు చాలాసార్లు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ. అదేవిధంగా లేఅవుట్ల సరిహద్దు ప్రాంతంలో అక్కడ అంటే వాల్ రైటింగ్ కూడా ఏర్పాటు చేపట్టడం జరిగింది. వాళ్ళు పాతినటువంటి హద్దులు కన్నులను కూడా తొలగించడం జరిగింది. అనేక సార్లు గ్రామ పంచాయతీ సిబ్బందితోటి ట్రాక్టర్లతోటి కనులను కూడా తీపియడం జరిగింది. అనేక సార్లు హెచ్చరిక బోర్డులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ గ్రామ ప్రజలకు కావచ్చు, మండలం నుండి పరిసర ప్రాంత ప్రజలకు వారు ఒక సూచన ప్రకారంగా వారు చెప్పడం జరుగుతుంది. ఏంటంటే తప్పకుండా ఆ గ్రామ పంచాయతీ అనుమతులు, అన్ని అనుమతులు ఉంటేనే ప్లాట్లు కొనాలి. మీరు కొనే ముందు ఒక్కసారి పూర్తి స్థాయిలో తెలుసుకొని కొనాలి. అసలు అన్ని అనుమతులు ఉన్నాయా లేవా అని తెలుసుకొని కొంటేనే బాగుంటుంది. లేకపోతే అంటే రియల్టర్ల మాయమాటలు నమ్మి మోసపోవద్దు.
మీరు అనవసరంగా కొనుగోలు చేయడం వల్ల భవిష్యత్తులో మీకు ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అన్ని అనుమతులు ఉన్నాయా లేవా అని, ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు ఉన్నాయా లేవా అని సరిచూసుకొని కొనుగోలు చేసుకుంటేనే బాగుంటుంది అని చెప్పడం జరుగుతుంది. దీనిపై అప్పరావుపేట గ్రామ యువకులు కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా కొంత ప్రయత్నం చేయడం జరుగుతుంది. గ్రామ అభివృద్ధి కోసం తప్పకుండా గ్రామ అభివృద్ధి జరగాలి. అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా గ్రామ అభివృద్ధికి సహకరించాలని కూడా అనేక విధాలుగా కూడా అప్పరావుపేట గ్రామంలోని కొంతమంది యువకులు కూడా దీని మీద ఫైట్ చేయడం జరుగుతుంది. దీని మీద అనేక విధాలుగా ప్రయత్నాలు కూడా కొనసాగించడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజున పూర్తి స్థాయిలో అప్పరావుపేట గ్రామ పంచాయతీ కార్యదర్శి స్రవంతి ఈ యొక్క పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా తప్పకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా కొంత ఆలోచన చేసి తప్పకుండా గ్రామ అభివృద్ధికి సహకరించాలి. మీరు అంటే వ్యాపారం చేసుకోవడం తప్పు కాదు, కానీ అన్ని అనుమతులు గ్రామ పంచాయతీ నుంచి వివిధ అన్ని అనుమతులు తీసుకొని చేసుకుంటే బాగుంటుంది. తప్పకుండా ఆ గ్రామ అభివృద్ధికి సహకరించి ఉన్నత అధికారుల సూచన మేరకు, ఉన్నత అధికారుల ఆదేశాలకు అనుగుణంగా తప్పకుండా మీరు తప్పకుండా ముందుకొచ్చి ఈ విధంగా గ్రామ ప్రజల అందరి సహకారంతో కలిసికట్టుగా ఉండి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఏది ఏమైనప్పుడు కూడా పూర్తి స్థాయిలో అనుమతులు ఉంటేనే మాత్రం తప్పకుండా ప్లాట్లు కొనుగోలు చేయాలి. లేకపోతే చాలా ఇబ్బందులు అవుతాయి. మనం ఒక్కసారిగా ఆలోచిస్తే అనుమతులు లేని ప్లాట్లు కొనడం వల్ల భవిష్యత్తులో మీకు పర్మిషన్స్ రావు. ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి కానీ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇవ్వాలి. అన్ని అనుమతులు ఉంటేనే గ్రామ పంచాయతీ వాళ్ళు పర్మిషన్స్ ఇస్తారు. మీరు ఇది గమనించుకొని ఇది తెలుసుకొని మీరు ముందట అడుగు వేయాలి. లేకపోతే భవిష్యత్తులో అంటే రియల్టర్లు వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, దాదాపుగా వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసుకొని వాళ్ళు ప్లాట్లు పూర్తి స్థాయిలో అమ్ముకొని వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా పూర్తి స్థాయిలో అనుమతులు ఉన్నాయా లేవా, అవసరం అనుకుంటే గ్రామ పంచాయతీ అధికారులతో నేరుగా మీరు మాట్లాడి మీరు పూర్తి స్థాయిలో ఆ వివరణ తీసుకున్న తర్వాత, పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతనే ఆ ప్లాట్లు కొనుగోలు చేస్తేనే బాగుంటుంది. లేకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశం, చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, ఇది వాస్తవంగా కొడిమ్యాల మండలంలోనే ఒక చర్చనీయాంశం అవుతోంది. కొడిమ్యాల మండలంలో బీజేపీలోకి భారీ చేరికలు జరగనున్నాయా? అయిపోయాయి. పరిస్థితి ఏంటంటే, నాయకుల పరిస్థితి ఎట్లా ఉందంటే ఓడిపోయే పార్టీలు మాత్రమే ఎవరు ఉండరు. ఇది పరిస్థితి. జగిత్యాల జిల్లాలో కొడిమ్యాల మండలంలో గత శాసనసభ ఎన్నికలలో బీజేపీ పార్టీ కొంత డీలా పడ్డది వాస్తవంగా. అయినప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో నరేంద్ర మోడీ నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకం కావచ్చు, అయోధ్యలో రామ మందిర నిర్మాణం కావచ్చు, కరీంనగర్ ఎంపీగా రెండవసారి వరుసగా బండి సంజయ్ కుమార్ అభ్యర్థిత్వం కావచ్చు, అన్ని రకాలుగా బీజేపీ పార్టీ కొంత కలిసి వచ్చే అంశాలుగా మనం చెప్పవచ్చు. దీంట్లో భాగంగా ముఖ్యంగా గత 10 సంవత్సరాలలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మండలంలోని ఆ కీలకమైన నాయకులు కొంతమంది ఇప్పటికే బీజేపీ అగ్రనేతలతోటి టచ్లోకి వెళ్ళినట్టు పూర్తి సమాచారం ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే గతం 10 సంవత్సరాల నుంచి అధికారాన్ని అనుభవించినటువంటి నాయకులు ఇప్పుడు ఖచ్చితంగా బీజేపీ పార్టీలోకి వెళ్ళే, అంటే బీజేపీ పార్టీ అగ్రనాయకత్వం ముఖ్యంగా కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బీజేపీ జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ తోటి చర్చలు జరుపుతున్నట్టు, వారు కనుక భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, పార్టీలో మండల స్థాయిలో కీలకమైన అవకాశాలు తప్పకుండా ఇస్తే తప్పకుండా బీజేపీ పార్టీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నట్టుగా కొడిమ్యాల మండలంలో పూర్తి స్థాయిలో ప్రతి గ్రామంలో ఏ ఇద్దరు ముగ్గురు కలిసినా కూడా ఇదే చర్చ గత వారం 10 రోజుల నుంచి కూడా ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఇది తప్పకుండా.